నమస్తే. పటాన్చెరు నియోజకవర్గ వ్యాప్తంగా ఆషాఢ మాస బోనాల జాతర మహోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. కాటా శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. నియోజకవర్గ వ్యాప్తంగా పర్యటిస్తూ పలు దేవాలయాలను దర్శించుకుంటూ ఉన్నారు. ముందుగా మీకు బోనాల శుభాకాంక్షలు కాటా శ్రీనివాస్ గౌడ్ గారు. ఎట్లా అనిపిస్తుంది? చాలా ఆలయాలు దర్శించుకుంటూ ఉన్నారు.
Thank you అన్న. ముఖ్యంగా పటాన్చెరు నియోజకవర్గ ప్రజలకి, తెలంగాణ ప్రజలకి అందరూ కూడా బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆషాఢ బోనాలు మరి ప్రతి సంవత్సరం కూడా మరి ముఖ్యంగా పటాన్చెరు నియోజకవర్గంలో చాలా గొప్పగా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. మరి ఇక్కడ కూడా ఈరోజు వాణినగర్లో మరి మహేష్ గారు, మరి ఈరోజు వారి బృందం అంతా కలిసి మరి ఉన్నటువంటి గుడి కమిటీ కావచ్చు, మరి అందరు కూడా మరి ఉన్నటువంటి కాలనీ పెద్దలందరూ కూడా ఏ భేదాలు లేకుండా, కులమత భేదాలు లేకుండా సమిష్టిగా మరి ఓ గొప్ప కార్యక్రమం ఈరోజు ఇక్కడ బోనాల పండుగ నిర్వహిస్తూ ఉన్నారు. వారి వారి ఆహ్వానం మేరకు మరి నేను కూడా రావడం మళ్ళీ చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. మరి ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఉంటాం. మళ్ళీ ఈసారి చాలా గొప్పగా ఘనంగా చేశారని చెప్పి అనిపిస్తూ ఉంది. మరి దినదిన అభివృద్ధి చెందాలి, మరి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, మరి ఆ ఎల్లమ్మ తల్లి మరి ఆశీస్సులతో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుభిక్షంగా, సంతోషంగా, ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికి బోనాల పండుగ శుభాకాంక్షలు.
ఇట్లాంటి పండుగలు వచ్చినప్పుడు పార్టీలకు అతీతంగా నాయకులంతా ఒకటయ్యి ఏ కార్యక్రమాన్నైనా ముందుకు తీసుకువెళ్తారో ఆనవాయితీ మొదటి నుంచి పటాన్చెరులో స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రోజు కూడా ఇక్కడ పార్టీలకు అతీతంగా అందరూ కలిసి ఏర్పాట్లు చేశారు. ఎట్లా అనిపిస్తుంది ఈ ఆత్మీయ కలయిక?
అంటే ఈ యొక్క మంచి వాతావరణంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాలన్నీ, ఈ కాలనీలు ఏర్పడినా, కొత్త కొత్త కాలనీలు ఏర్పడినా, ముఖ్యంగా ఈ పటాన్చెరు నియోజకవర్గంలో మరి ఇట్లాంటి పండగలు ఇలాంటివి వచ్చినప్పుడు, రాజకీయాలు వచ్చినప్పుడు ఎలక్షన్ టైంలోనే పార్టీలు వేరే, నాయకులు వేరే ఈ పరిస్థితులు ఉంటాయి తప్ప మరి ఇట్లాంటి పండగలు కానీ, కాలనీ విషయాలకు కానీ, ఈ ప్రాంతం అభివృద్ధికి కానీ మరి అందరు కూడా ఎప్పుడు కూడా కలిసిమెలిసే ఉంటారు. ఇక్కడ పార్టీలు అనేది ఏమి ఉండదు, అందరు కలిసిమెలిసి ఇలాంటి కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తారు. ఈరోజు కూడా అందరు కూడా ఈ యొక్క బోనాల పండుగని అందరు కలిసిమట్టుగా అందరూ కలిసిమెలిసి చేసుకుంటున్నందుకు అందరు కూడా ఆ తల్లి ఆశీస్సులు అందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
రేణుకా ఎల్లమ్మ ఆలయం దగ్గర నిలబడి మాట్లాడుకుంటూ ఉన్నాం కాబట్టి ఈ ఆలయ అభివృద్ధికి పార్టీలకు అతీతంగా నాయకులందరూ ముందుకు రావాల్సిన అవసరం ఉంది.
ముఖ్యంగా చాలా చిన్నగా ఉండే ఇక్కడ గుడి అమ్మవారు చాలా చిన్నగా ఉంటే నేనే మొట్టమొదటిగా 2 లక్షల రూపాయలు ఆ రోజు రాసి మళ్ళీ ఇక్కడ కొబ్బరికాయ కొట్టి మొదలుపెట్టినటువంటి ఆ రోజు నేను సర్పంచ్గా ఉన్నాను. ఆ రోజు మొదలుపెట్టడం జరిగింది. ఇంకా ముందు ముందు ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం, చేయాల్సిన అవసరం ఉంది. అందరికీ బాధ్యత ఉంది. తప్పకుండా అందరం కూడా ఆ బాధ్యత తీసుకొని పార్టీలకు అతీతంగా తప్పకుండా ఈ గుడిని, ఈ ప్రాంతాన్ని డెవలప్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము.
కాటా సుధమ్మ గారు బోనం సమర్పించారా అమ్మవారికి ఈరోజు మీ ఇంట్లో?
అంటే మేము మాకేం అది లేదు, మేమేం చేయము. కానీ గుళ్ళల్లోకి వెళ్ళి మనం దర్శనాలు చేసుకొని వస్తాం, అమ్మవారి ఆశీస్సులు తీసుకొని వస్తాం. కాబట్టి
అండ్ ఫైనల్గా చక్కగా వాణినగర్ ప్రజలే కానివ్వండి, ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు మీకు ఘన స్వాగతం పలికారు, అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కాలనీ వాసులను ఉద్దేశించి ఏమైనా చెప్పదలుచుకున్నారు?
ఏదైనా ఉండని రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి, అన్ని వర్గాల వాళ్ళు కలిసిమెలిసి అందరూ కూడా ఈ కాలనీ అభివృద్ధి గురించి, మరి ఈ ప్రాంత అభివృద్ధి గురించి అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మరి అమ్మవారిని కోరుకుంటా ఉన్నా. ఈ ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటా ఉన్నా.
పటాన్చెరు నియోజకవర్గ వ్యాప్తంగా ఆషాఢ మాస బోనాల మహోత్సవ వేడుకలు అద్భుతంగా సాగుతున్నాయి. ప్రస్తుతం మనం వాణినగర్లో ఉన్నాం. వాణినగర్లోని రేణుకా ఎల్లమ్మ ఆలయంలో బోనాల జాతర మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు. సరే, ఎన్నికలు వచ్చినప్పుడే పార్టీల కోసం నాయకులు కొట్లాడుతూ ఉంటారు. ఇట్లాంటి పండుగలు వచ్చినప్పుడు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు ముందుకొచ్చి ఈ బోనాల జాతరలో పాల్గొంటూ ఉంటారు. మనతో పాటు వాణినగర్కి సంబంధించిన మహేష్ గౌడ్ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీని రిప్రజెంట్ చేస్తున్నారు. ఒకసారి అన్నను పలకరించే ప్రయత్నం చేద్దాం. చాలా మంచి దావత్ ఇచ్చారు ఈరోజు. పూజలు చాలా చక్కగా సాగాయి. మంచి దావత్ను కూడా మేము తీసుకుని వెళ్తూ ఉన్నాం. ఎట్లా అనిపించింది ఈ బోనాల జాతర?
చాలా హ్యాపీగా ఉందన్న. ఫస్ట్ టైం ఇది ఇంత పెద్ద మొత్తంలో అందరూ అన్ని పార్టీలకు అతీతంగా కాలనీ వాసులు అందరం ఒకటైపోయి ఇంత ఘనంగా నిర్వహించడం, దీనికి ముఖ్య అతిథిగా కాటా శ్రీనివాస్ గౌడ్ రావడం మాకు చాలా సంతోషకరం. వారు ఫస్ట్ ఇక్కడ గుడి లేకపోయి ఉండే వాణినగర్కి, అప్పుడు కాలనీ వాసులు అందరూ కలిసి చిన్న విగ్రహం ఏర్పాటు చేస్తే అప్పుడు అన్న సర్పంచ్ ఉన్నప్పుడు వచ్చేసి తన వంతు ఒక 2 లక్షల రూపాయలు ఇమ్మీడియట్లీ ఇచ్చేసి చెక్ ఇచ్చేసి గుడి నిర్మాణం కోసం తన వంతు పాత్ర తన వంతు సహాయం చేయడం జరిగింది. దాంతోపాటు అందరూ ప్రతి ఒక్కరూ సహాయం చేయడం జరిగింది. ఆ గుడి మాకు కాలనీలో ఎల్లమ్మ తల్లి గుడి నిర్మించుకొని ఇంత పెద్దగా ఒక పండుగ వాతావరణం చేసుకొని మాకు చాలా సంతోషంగా ఉందండి.
అంటే ఏమన్నా మొక్కున్నారా? ఇంత పర్సనల్గా మీరు మంచి దావత్ ఇచ్చారు, అందరినీ ఆత్మీయుల్ని పిలిచి పార్టీలకు అతీతంగా నాయకులు వచ్చారు. మనసులో ఏమన్నా బలమైన కోరిక కోరుకున్నారా అమ్మవారిని?
కోరిక అనేది ఏం లేదన్న, అమ్మవారు మా కాలనీ అమ్మవారు అంటే చాలా పవర్ఫుల్ దేవుళ్ళు. మనం మొక్కినామంటే 100% సక్సెస్ అయిపోతాయి. ఆ కోరికతో నేను కూడా ఒకటి మొక్కినాను, ఒకటి నెరవేరింది, 100% అయింది. ఆ సంతోషంలో ఇంకా ప్రతి ఏటా కంపల్సరీ ఇది ప్రతి ఏటా ఇదే విధంగా అందరం కలిసి, ఇలా పార్టీలు ఏం లేదు, పార్టీలకు సంబంధం లేకుండా అందరం కలిసి జరుపుకుంటామన్న.
సో ఈరోజు చాలామంది అతిథులు వచ్చారు. మీరు అన్నట్టు పార్టీలకు అతీతంగా మీ స్నేహితులే కానివ్వండి, దూర ప్రాంతాల నుంచి కూడా మీ దగ్గరకు వచ్చి పూజలు నిర్వహించి మీ దావత్లో పాల్గొంటూ ఉన్నారు. అందరి ఆత్మీయ కలయిక ఎట్లా అనిపించింది?
చాలా సంతోషంగా ఉందన్న. చాలా సంవత్సరాల తర్వాత అందరం ఒక చోటుకు చేరి ఒక దావత్ చేసుకొని అమ్మవారు ఆశీస్సులు తీసుకొని చాలా బాగున్నది, చాలా సంతోషంగా ఉంది.
అండ్ ఏదైతే మీరు ఆలయం గురించి చెప్పారో ఒక అద్భుతమైన ఆలయం అయితే ప్రస్తుతానికి కనిపిస్తుంది. ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఈ వాణినగర్లో ఒక మంచి పేరు సంపాదించాల్సిన అవసరం ఉంది. పార్టీలకు అతీతంగా అందరి సహకారం తీసుకోవాల్సిన అవసరం కాలనీ వాసులుగా మీ మీద కూడా ఉంది.
అవును ఉంది, అది అందరం కలిసి డెవలప్ చేస్తున్నామన్న. అందరం ప్రతి నెల కొంత అమౌంట్ గుడికి ఒక అకౌంట్ పెట్టేసి దాంట్లో అందరం జమ చేయడం, ప్లస్ లీడర్ల నుంచి కూడా ప్రతి ఒక్కరు ఉన్న లీడర్లందరూ ప్రతి ఒక్కరు వాళ్ళ వంతుగా సహాయం చేస్తున్నారు. చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఫైనల్గా కాటా శ్రీనివాస్ గౌడ్ గారు నియోజకవర్గంలోని చాలా ఆలయాలకు వెళ్ళారు, చాలా ఆలయాలను దర్శించుకుంటూ వచ్చారు. మీకు సమయం కేటాయించి చాలాసేపు ఇక్కడ స్పెండ్ చేసి వాణినగర్ వాసులతో గడిపి వెళ్ళారు.
వాణినగర్ వాసులతో కాటసీనన్నకు చాలా అద్భుతమైనటువంటి అనుబంధం ఉన్నది. ఆ గుడితో ఇంకా దగ్గర అనుబంధం ఉంది. అదే దాంతో చాలా రోజులైంది అన్న కూడా రాకుండా, ఈసారి కంపల్సరీ వస్తామయ్యి అని చెప్పేసి అన్న టైం తీసుకొని ఏర్పాట్లు చేయడం జరిగింది.
అండ్ ఒకళ్ళిద్దరితో మాట్లాడదాం. భోజనం చేశారా? మంచి దావత్ ఇచ్చారు మహేష్ అన్న ఈరోజు.
బ్రహ్మాండంగా ఉందన్న, బ్రహ్మాండంగా ఉన్నది. ఆ అమ్మవారి ఆశీస్సుల వల్ల ఘనంగా బోనాలు జరుపుకొని అందరం అతిథులం అందరం ఒక కాడికి అయ్యి భోజనాలు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి.
అన్న, ఆత్మీయ కలయిక అనుకోవచ్చు, యువకులే కానివ్వండి, అందరూ అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళు కనిపిస్తున్నారు ఈరోజు ఈ కార్యక్రమంలో. ఎట్లా అనిపిస్తుంది ఈ ఆత్మీయ కలయిక?
యాక్చువల్లీ ఈ బోనాల పండగని మనం పురస్కరించుకొని ఈ ఆత్మీయ కలయిక ఎక్కడెక్కడి నుంచో వచ్చిన, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చుట్టాలని వరంగల్ నుంచి, ఖమ్మం నుంచి, సూర్యాపేట నుంచి అందరిని పిలిచినా కానీ అందరూ వచ్చి ఇక్కడ అటెండ్ అయిపోయి ఒక గెట్ టుగెదర్ లాగా అయిపోయింది. ఇది చాలా బాగుంది మీ అరేంజ్మెంట్ చేసుకున్నది.
ఎట్లా ఈరోజు మీరు కూడా పూజల్లో పాల్గొన్నారా మీ కుటుంబ సభ్యుల వాళ్ళు?
అందరం పాల్గొన్నాం. ప్రతి సంవత్సరం పాల్గొంటాం. ప్రతి సంవత్సరం బోనాలు మొక్కులు చెల్లించుకుంటాం అమ్మవారికి మేము. ఇంకా దినదిన అభివృద్ధి జరుగుతూ ఉంది. ఈ కాలనీ కూడా చాలా డెవలప్మెంట్ అవుతూ ఉంది.
సో ఇది ఓవరాల్గా వాణినగర్లో రేణుకా ఎల్లమ్మ ఆలయంలో బోనాల జాతర మహోత్సవం అయితే వైభవంగా ముగిసిందనుకోవచ్చు. ఈ కార్యక్రమానికి పటాన్చెరు కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఉన్న కాటా శ్రీనివాస్ గౌడ్ హాజరయ్యారు. అదేవిధంగా పార్టీలకు అతీతంగా నాయకులంతా హాజరయ్యారు. ఇక్కడ మహేష్ గౌడ్ చాలా స్పష్టంగా ఒకటే చెప్తూ ఉన్నారు, ఇట్లాంటి పండుగలు వచ్చినప్పుడు పార్టీలకు అతీతంగా మనందరం ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఏదైతే రేణుకా ఎల్లమ్మ ఆలయం ఉందో ఆలయాన్ని కూడా మరింత అభివృద్ధి చేసేందుకు ప్రతి ఒక్కళ్ళ ప్రయత్నం ఉండబోతుందని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, Patancheru నియోజకవర్గం వాణినగర్ నుంచి.